ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. గత మెసేజ్ల్లో మనము రాకడకు సూచనలు ఆరు భాగాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఇప్పుడు చివరిగా ఏడవ భాగం గురించి రాకడకు సూచనలు అనే అంశంను ఏడవ భాగముగా చివరిగా కొన్ని విషయాలు చెప్పి ఈ యొక్క అంశాన్ని నేను ముగిస్తాను. రాకడకు సూచనలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రతి క్రైస్తవుడు తెలుసుకున్న విష తెలుసుకునవలసిన విషయాలు రాకడను గురించిన సంగతులు. అసలు రాకడంటే ఏంటి, అది ఎలా జరుగుతుంది, అది ఆ రాకడలో మనం ఎలా కొనిపోబడాలి అనేది ఇప్పుడు ఖచ్చితంగా రాకడను గురించిన సంగతులు తెలుసుకోవాలి. ఎక్కువ మంది అనుకుంటున్నారు, ఏముంది బ్రదర్, రాకడంటే ప్రభు మధ్యాకాశానికి వస్తాడు, పెద్ద బూర పట్టుకొని వస్తాడు, అప్పుడు పరిశుద్ధులు సిద్ధపడిన వాళ్ళు ఎత్తబడతారు, విడిపె విడిచిపెట్టబడ్డ వాళ్ళందరికీ లోకముకు శ్రమ అని అనుకుంటున్నారు. మీరు ఊహించింది తప్పు. జాగ్రత్తగా లేఖనాలు జాగ్రత్తగా గమనిస్తే రాకడకు సూచనలు అనేవి చాలా జాగ్రత్తగా లేఖనాలు క్షుణ్ణంగా ధ్యానం చేసినట్లయితే అనేక విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. రాకడకు సూచనలు ఏడవ భాగం గమనిస్తే ప్రకటన ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండెను. ఏడవ ముద్ర ఖచ్చితంగా ఏడో ముద్ర విప్పబడినప్పుడే మిగతా ముద్రలన్నీ విప్పబడతా ఉంటాయి. ఒక మాట చెప్పాలంటే ఏడు ముద్రలు కూడా, ఏడో ముద్ర అనేది ఒక బాక్స్, ఆ ఏడు ముద్రలో మిగతా ముద్రలన్నీ సీల్ చేయబడ్డాయి. ఈ ఏడో ముద్ర మెయిన్ లాక్ తీసినట్లయితే ఆ మిగతా ముద్రలో విషయాలన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. ఏడో ముద్ర అనేది ప్రధానమై ఉన్నది, అందులో దాగిన విషయాలే మిగతా ఆరు ముద్రలు అయి ఉన్నవి. ఏడో ముద్ర అనేది ప్రభు యొక్క రాకడ. అంతటా ఏడో ముద్ర ఇప్పబడినప్పుడు ఏం జరిగిందంటే అంతటా పరలోకమే నిశ్శబ్దంగా ఉన్నది. అసలు పరలోకం నిశ్శబ్దంగా ఉండటం ఏంటి? పరలోకంలో పరలోకం యొక్క నమూనాను మరోసారి చెప్తున్నాను, గమనించండి. పరలోకంలో దేవుని సింహాసనం ఉన్నది. సింహాసనం చుట్టూ ఇరవై నాలుగు పెద్దలు ఉన్నారు. ఇరవై నాలుగు పెద్దల చుట్టూ కోటాను కోట్ల దేవదూతలు ఉన్నాయి. ఇరవై నాలుగు పెద్దల చుట్టూ నాలుగు జీవులు ఉన్నాయి, కోటాను కోట్ల దేవదూతలు ఉన్నాయి, తర్వాత జీవులు ఉన్నాయి. ఇవన్నీ పరలోకంలో దేవుడు పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రి మరుగులు స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాయి. మరి ఏడో ముద్ర విప్పబడినప్పుడు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండినట్టు అర్థం ఏంటి అంటే పరలోకంలో స్తుతి ఆగిపోయింది, దేవదూతల ఆరాధన ఆగిపోయింది. ఎందుకు సడన్గా ఆ పరలోకం నిశ్శబ్దమైంది, ఎందుకు దేవదూతలు స్తుతి ఆగిపోయింది అంటే భూమి మీద ఏదో కార్యం జరుగుతుంది, భూమి మీద ఏదో ఒక అద్భుతమైన మహోన్నతమైన గొప్ప కార్యం జరుగుతుంది. అది రాకడ విషయమై ఉన్నది. ఆ రాకడ విషయము అది దానిని దేవదూతలు కూడా దేవుడు దాన్ని తెలియజేయలేదు, అది మరుగ్గా ఉంచాడు, దేవతలకు కూడా మరుగ్గా ఉంచాడు. ఎందుకంటే భూమి మీద జరిగే ఆ గొప్ప కార్యము అది మర్మయుక్తంగా జరిగే కార్యమై ఉన్నది. రాకడను గూర్చిన విషయాలు మీరు జాగ్రత్తగా గమనించండి. అంతటా పరలోకమందు నిశ్శబ్దంగా ఉండెను, అరగంట సేపు నిశ్శబ్దంగా ఉండెను. ఇది ఖచ్చితంగా ఏడో ముద్ర ఏడో ముద్ర అయి ఉన్నది.
ఈ ఏడో ముద్ర ప్రకటన గ్రంథం పదవ అధ్యాయమును ఖచ్చితంగా మీరు చదవాలి. ఏడో ముద్ర యొక్క విధానం, విధి విధానాలు మీకు తెలియాలంటే ప్రకటన గ్రంథం యొక్క పదవ అధ్యాయం యొక్క నెరవేర్పు అనమాట. ప్రకటన గ్రంథం పదవ అధ్యాయంలో నెరవేర్పు జరిగే సంఘటనలే ఏడవ ముద్రలో జరిగే సంఘటనలు అయి ఉన్నవి. ఇవన్నీ ప్రభు యొక్క రాకడకు సూచనలు. ఏముంది ప్రకటన పదవ అధ్యాయంలో? జాగ్రత్త గమనిస్తే ఏడవ పదవ అధ్యాయంలో బలిష్ఠుడైన వేరొక దూత పరలోకమును దిగి వచ్చుట చూచితిని అని రాయబడింది. బలిష్ఠుడైన దూతను ఎందుకు రాయబడింది అంటే అదే పదవ అధ్యాయం ఏడో వచనంలో ఏడవ దూత పలుకు దినముల్లో అని ఉంటుంది. అంటే భూమి మీద ఏడవ దూత ఉండాలి, అందుకని పరలోకంలో నుండి బలిష్ఠుని వేరొక దూతగా దిగి వస్తున్నాడు. ఆ బలిష్ఠుడైన వేరొక దూత ఎవరో కాదు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆయన దిగి వచ్చేటప్పుడు ఆయన చేతిలో విప్పబడిన చిన్న పుస్తకం ఉన్నది. విప్పబడక మునుపు ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో అది ముద్రించబడిన గ్రంథము. గొర్రెపిల్ల ఆ గ్రంథం తీసుకున్నాడు. ఇప్పుడు అది ఓపెన్ బుక్ అయింది. ఆ విప్పబడిన చిన్న పుస్తకంను ఆయన తీసుకొని దిగి వస్తున్నాడు. దిగి వచ్చేటప్పుడు ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సుండెను అని వ్రాయబడింది. రెయిన్బో, వర్షపు ధనుసు అని ఉంటుంది ఇంగ్లీష్లో. వర్షపు ధనుస్సు బైబిల్ గ్రంథంలో నిబంధనకు సూచన అయి ఉన్నది. అయితే ఆయన విప్పబడిన చిన్న పుస్తకం తీసుకొని దిగి వస్తున్నాడు. ఆ దిగి వచ్చేటప్పుడు కుడి పాదం సముద్రం మీద, ఎడం పాదం భూమి మీద మోపాడు. మోపినప్పుడు సింహంలాగా ఆర్భటించాడు. ఆయన గొప్ప శబ్దంతో ఆర్భటించాడు. ఆయన ఆర్భటించినప్పుడు ఏడు ఉరుములు వాటి వాటి శబ్దాలు పలికాయి. అప్పుడు వెంటనే యోహాను అన్నాడు, I was about to write అన్నాడు. నేను వాటి వ్రాయబోతుండగా ఏడు ఉరుములు గురించిన సంగతులు యోహాను వ్రాస్తా ఉన్నప్పుడు ప్రభు అన్నాడు, యోహాను వ్రాయవద్దు, ఏడు ఉరుములు గురించిన సంగతులకు నువ్వు ముద్ర వేయి అన్నాడు. ఇక్కడ మీరు జాగ్రత్త గమనిస్తే యోహాను దేవుడు ఏమైతే వ్రాయమన్నాడో అదే వ్రాశాడు. ఏదైతే వ్రాయవద్దన్నాడో యోహాను వ్రాయలేదు. ఏడు సంఘకాలాలను గురించిన విషయాలు ఎఫే యోహాను నువ్వు చూసినవి Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అను సంఘాల్లో నువ్వేమైతే చూసావో ఆ చూసినవి నువ్వు పుస్తకంలో వ్రాయి అన్నాడు. ఆయన చెప్పిన ప్రకారం వ్రాయమన్నాడు కాబట్టి ఆయన రాశాడు ఏడు సంఘాల గురించి. కానీ ఇక్కడ ఏడు ఉరుముల గురించి యోహాను వ్రాయనివ్వలేదు. అవి <clears throat> యోహాను అది నీ పని కాదు, దాన్ని వ్రాయవద్దన్నాడు. ఎందుకంటే భవిష్యత్తులో రెండు వేల సంవత్సరాల చరిత్ర జరిగిపోయిన తర్వాత ఒక ఏడవ దూత అనే వ్యక్తి భూమి మీదకి రాబోతున్నాడు. ప్రకటన పది ఏడులో ఉంటుంది. ఏడవ దూత పలుకు దినములలో అతడు బోర ఊదబోతుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మం సమాప్తమగును. ఏడవ దూత అంటే భూ సంబంధమైన దూత, దూత అంటే వర్తమానికుడని అర్థం. కాబట్టి ఏడవ దూత అంటే ఏడవ సంఘ కాలంలో, లవొదికయ సంఘ కాలంలో ఒక దూత పంపించబడబోతున్నాడు, ఒక వర్తమానికుడు పంపించబోతున్నాడు. ఆయన వర్తమానం బోధించే ఆ సమయమున ఈ ఏడుగురు గూర్చిన మర్మం తెలియజేయబడతా ఉన్నది. అందుకని యోహాను వాటిని వ్రాయనివ్వలేదు.
ప్రకటన పదవ అధ్యాయంలో ఉన్న సంఘటనలు ఖచ్చితంగా ఏడవ ముద్రకు సంబంధించిన విషయాలు. ఏడవ ముద్ర ఏంటి? పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దము. నీ రాకడకు సూచనలు ఏంటి ప్రభువా అని రెండు వేల సంవత్సరాల క్రితము యూదులు తెలుసుకొని కోరారు. అవన్నీ ఇప్పుడు మనము జీవించే కాలంలో నెరవేర్పు జరుగుతున్నాయి నెరవేర్పు జరుగుతున్నాయి. లేఖనాలు రెండు వేల సంవత్సరాల నుండి నెరవేర్పు జరుగుతున్నాయండి. ఇది చరిత్ర పుస్తకం కాదు, ఇది ఇది ప్రవచన గ్రంథము. ప్రవచన గ్రంథం అంటే మన కాలంలో నెరవేర్పు జరిగే విషయాలు కూడా ఉన్నాయి. దాన్ని జాగ్రత్తగా మీరు గమనించాలి, పసిగట్టాలి. ఒక విషయం చెప్పేసి నేను ముగిస్తాను. పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున భూమి అమెరికాలో అరిజోనా అనే ప్రాంతంలో సన్సెట్ అనే పర్వతం ఉన్నది. ఆ పర్వతం మీదకి దేవుడు ఏడవ దూతను రమ్మన్నాడు. అప్పుడు ఆ సమయం ఏం జరిగిందంటే భూమికి ఇరవై ఆరు మైళ్ళ ఎత్తున ఒక అసాధారణమైన మేఘం కనపడింది, సూపర్ న్యాచురల్ క్లౌడ్. ఆ మేఘము పొడవు యాభై మైళ్ళు ఉంది, వెడల్పు ముప్పై మైళ్ళు ఉంది. ఆ మేఘం ప్రత్యక్షమైనప్పుడు పెద్ద శబ్దం వచ్చింది. అప్పుడు సైంటిస్టులు ప్రజలు విని ముప్పై ఐదు ప్రాంతాల్లో ఎనభై ఐదు ఫోటోలు తీశారు. వాతావరణ పరిశోధకుడు జేమ్స్ మెక్డొనాల్డ్ అని ఆయన ఈ విషయాలన్నీ సేకరించి లైఫ్ అనే పత్రిక ఇచ్చాడు. లైఫ్ సైన్స్ ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ ఆ లైఫ్ పత్రికలు ఇచ్చారు. ఏం రాశారంటే అక్కడ still it is a mystery to science అని రాశారు. ఈ మర్మయుక్తమైన మేఘము సైన్స్కే మర్మయుక్తంగా ఉన్నది అని రాసి పెట్టారు. లోకానికి అది మర్మయుక్తము, కానీ అది ఇది అది ప్రకటన పదవ అధ్యాయం యొక్క నెరవేర్పు అయి ఉన్నది. రాకడకు సూచనలు తెలుసుకోవాలనుకున్నారు శిష్యులు. అది రెండు వేల సంవత్సరాల క్రితం మనమున్న కాలంలో అవన్నీ నెరవేర్పు జరిగే విషయాలు అయి ఉన్నాయి. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఈ వర్తమానము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ యొక్క శ్రేయోభిలాషులకు, వాక్యం మీద దాహం కలిగిన విశ్వాసులకు దయచేసి మీరు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉంటాడు. వారు కూడా ఈ వాక్యం ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరియు అలాగనే ఈ వాక్యం ద్వారా ఇంకా మీకు ఏమైనా తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నట్లయితే, లేదా ఇంకేమైనా ప్రార్థన అవసరాలు ఉన్నట్లయితే కింద ఇవ్వబడిన ఫోన్ నెంబర్లకు సంప్రదించండి. God bless you all.